Dear friends, Kathamrutha lahari సుస్వాగతం. ఈరోజు వానప్రస్థం అనే కొత్త కథ ప్రారంభించబోతున్నాను. ఇది పూర్తిగా కల్పితం కాదు. చాలా కాలం క్రితం మా సొంత ఊర్లో నా కళ్ళారా చూసిన అసహాయురాలైన ఓ మాతృమూర్తి యథార్థ గాథ. జరిగిన వాస్తవానికి కొంత కల్పన జోడించి రాయటం జరిగింది. దీన్ని నాలుగు ఎపిసోడ్స్గా చెప్తాను. దయచేసి స్కిప్ చేయకుండా విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. మిట్ట మధ్యాహ్నం ఒక పక్క నడినెత్తి మీదకి వచ్చిన సూర్యకిరణాలు కాల్చిన సూదుల్లా ఒళ్ళంతా చురుక్కు మనిపిస్తుండగా, మరోపక్క చెప్పులేని అరికాళ్లకు కొత్తగా వేసిన తారు రోడ్డు పెచ్చులు ఎండవేడికి కరిగి చండ్రనిప్పుల్లా అతుక్కుపోతూ నరకాన్ని తలపిస్తుంటే, తెగిన చెప్పుల్ని ఒక చేత్తో, లంచ్ బాక్సు మరో చేత్తో పట్టుకుని అగ్నిగుండం మీద నడుస్తున్నట్లు ఒక్కొక్క అడుగే వేసుకుంటూ ముందుకు సాగుతోంది యశోద. చేరాల్సిన గమ్యం ఫర్లాంగ్ దూరమే అయినా జీవితకాలంలో చేరగలనో లేదోనన్నంత భయంతో నుదుటి మీద కారుతున్న స్వేద బిందువుల్ని పైట కొంగుతో తుడుచుకుంటూ ఉస్సురని నిట్టూరుస్తున్న సమయంలో రోడ్డు పక్కనే ఉన్న చెట్టు కింద చెప్పులు కుట్టే కుర్రాడు కనిపించడంతో పోతున్న ప్రాణం తిరిగొచ్చినట్లే అనిపించింది. కానీ మరుక్షణమే చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఉట్టి పుణ్యానికి కుట్టివ్వమంటే అతడు తన వైపు చూసే చూపుల్ని ఊహించుకుని ఆత్మాభిమానం అడ్డొచ్చి బొబ్బలెక్కిన కాదాల పాదాల్ని అతి కష్టం మీద ఈడ్చుకుంటూ స్కూల్ ఆవరణలోకి అడుగుపెట్టింది. అప్పటికే చాలామంది పేరెంట్సు బాక్సులు సర్దుకుని తిరిగి వెళ్ళిపోతుంటే పిల్లలందరూ గ్రౌండ్లో చేరి కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నారు. పింకీ ఒక్కతే క్లాస్ రూమ్ ముందు నిలబడి అసహనంగా దిక్కులు చూస్తూ లేటుగా వచ్చిన నానమ్మను చూడగానే మొహం చిట్లించి, ఏంటి ఇప్పుడా వచ్చేది, బెల్ కొట్టే టైం కూడా అయింది తెలుసా చిరాగ్గా కసురుకుంది. యశోద చిన్నబుచ్చుకుని, సారీ తల్లి, దారిలో చెప్పు తెగి కాళ్ళు కాలిపోతుంటే స్పీడుగా నడవలేకపోయాను అంటూ మనవరాలికి సంజాయిషి ఇచ్చుకుంది. పింకీ అవునా అన్నట్టు చూసి, సర్లే ఇప్పుడు ఇంకా తినే టైం లేదు, బాక్స్ తీసుకెళ్ళిపో అనేసి తిరిగి వెళ్ళబోతుంటే యశోద కంగారుగా చేయి పట్టుకుని, పింకీ ఈరోజు మీ అమ్మ నీకు ఇష్టమైన టమాటా రైస్ చేసింది, కొంచెం తినమ్మా, నేను నోట్లో పెడతాను, నా తల్లివి కదూ అంటూ బ్రతిమాలి గబగబా కలిపి నాలుగు స్పూన్లు తినిపించిందో లేదో ఇంతలోనే బెల్లయింది. పింకీ వెంటనే లేచి, ఇంక చాలు నేను వెళ్ళాలి, లేటుగా వెళ్తే మా మిస్ పనిష్మెంట్ ఇస్తారు అనేసి హడావుడిగా క్లాస్ రూమ్లోకి పరుగు తీసింది. చంటిది ఆకలి కడుపుతో వెళ్ళడం చూసి యశోద ప్రాణం ఉసూరుమంది. పైగా ఇంటికి వెళ్ళగానే కోడలు పద్మ లంచ్ బాక్స్ తనిఖీ చేసి ఎంత పెద్ద రాద్ధాంతం చేస్తుందో కూడా తెలుసు. ఆవిడ అంతలా భయపడ్డానికి కారణం కొడుకు ఇంట్లో కాలు పెట్టిన గత ఐదేళ్లుగా ఎప్పుడు ఏ వంకతో తన మీద దండయాత్ర చేద్దామా అని అస్త్రశస్త్రాలతో సిద్ధంగా ఉండే కోడలతో దినదిన గండంగా ఉండటమే. పోనీ తన్ని కాదని కూతురు దగ్గరికి వెళ్దామా అంటే భర్త చనిపోయిన నెలకల్లా కొడుకు కోడలు, కూతురు అల్లుడు సమావేశమై తనను ఎవరు తీసుకెళ్లాలన్న విషయం మీద గంటసేపు చర్చించారు. కోడలు కూతురుతో, స్వప్న, తల్లికి ఎంతైనా ఆడపిల్ల మీదే ప్రేమ ఎక్కువ ఉంటుంది, అందుకే ఆవిడ నీ దగ్గర అయితే సంతోషంగా ఉంటుంది, తీసుకెళ్ళరాదు అనగానే కూతురు, చెట్టంత కొడుకుండగా గతి లేనట్లు అమ్మ నా దగ్గర ఉండటం కరెక్ట్ కాదు వదినా, పైగా తన దగ్గర చిల్లిగవ్వలేదు, పెన్షన్ కూడా రాదు, అన్నిటికీ అల్లుడి మీద ఆధారపడితే మా అత్తింట్లో చులకనైపోతుంది, అది నాకు ఇష్టం లేదని లౌక్యంగా తప్పుకుంది. ఇంకా మారు మాట్లాడలేక లోకం కోసం వాళ్ళకి తన భారం నెత్తినేసుకోక తప్పలేదు. తనకు వేరే గత్యంతరం లేక కొడుకు పంతం చేరింది. ఆ రోజు నుంచి కంట్లో నలుసులా చూసే కోడలి దాష్టీకం భరించడం కష్టంగా ఉన్నా చేసేది లేక అన్నిటికీ మౌనంగా తలొగ్గక తప్పడం లేదు. ఇప్పుడు గడపలో కాలు పెట్టగానే ఎన్ని అక్షింతలు పడతాయో ఏమో అనుకుంటూ అయిష్టంగానే బాక్స్లో అన్నం డస్ట్బిన్లో పడేసి స్కూల్లోంచి బయటకొచ్చి మళ్ళీ ఇంత ఎండలో ఇంటికి ఎలా చేరాలా అని దిగులు పడుతుండగా వెనక నుంచి ఎవరో పిలిచినట్లు అనిపించి తల తిప్పి చూసింది. గేటు పక్కనే గొడుగు కింద తెగిన చెప్పుల మధ్య కూర్చున్న ఎనభై ఏళ్ల వృద్ధుడు కళ్ళ మీద చెయ్యి అడ్డు పెట్టుకుని తన వైపే చూస్తూ, నిన్నే పెద్దమ్మ, నిప్పుల కుంపట్లాగున్న రోడ్డు మీద ఒట్టికాళ్లతో నడుస్తూ ఉంటే చూసి పిలిచాను, ఆ చేతిలో చెప్పిటి కుట్టిస్తా అనగానే యశోద ఒక్క క్షణం తెల్లబోయి వెంటనే సర్దుకుని, వదిలే తాత, రేపు కుట్టించుకుంటాను అనేసి వెళ్ళబోయింది.
తాత యశోద మొహం కేసి తేరపార చూసి లేచొచ్చి, ఏం కాదులేమ్మా, అదిటిచ్చి కూసింతసేపు అట్ట నీళ్ళలో నిల్సో, చిటికలో కుట్టిస్తా, తొడుక్కునేళ్ళు అనేసి ఆమె తటపటాయించడం చూసి తనే చొరవగా చేతిలో చెప్పు అందుకొని వెళ్ళి సూది దారం తీసి లాఘవంగా కుట్టి చేతిలో పెట్టాడు. ఆ క్షణంలో తాత చేసిన గోరంత సాయం కొండంతలా అనిపిస్తుంటే యశోద కళ్ళ ముందు ఆ మొహంలో తను నిత్యం కొలిచే సాయి రూపం కదలాడింది. అతడికేసి కృతజ్ఞతగా చూస్తూ చెప్పులేసుకుని, తాత మంచి మనసుతో సాయం చేశావు, నీ పుణ్యం ఊరికే పోదు, నీ డబ్బులు రేపు తెచ్చిస్తాను మొహమాటంగా చెప్పింది. ఆ వృద్ధుడు చిరునవ్వు నవ్వి, నువ్వు ఆ రెండు రూపాయలు ఇచ్చినా ఇవ్వకపోయినా నా దరిద్రానికేం ఢోకా లేదు కానీ తల్లి వెళ్ళిరా అనేసి తిరిగి పనిలో పడ్డాడు. తన వాళ్ళ నుంచి కరువైన అభిమానం, ఆదరణ ఈరోజు అనుకోకుండా ఒక ముక్కు మొహం తెలియని వృద్ధుడి స్వరంలో ధ్వనించేసరికి యశోద కళ్ళు అప్రయత్నంగా చెమ్మగిల్లాయి. తాతకు మనసులోనే ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంటిదారి పట్టింది. సశేషం. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్ వరకు వేచి చూడండి. అంతవరకు సెలవు. Thank you.